Biggboss season nine weekend episode Sunday అంటే అందరికీ ఫండే. కాకపోతే ఈరోజు సండే అందరికీ ఫండే అయినా సరే ఒక్క ఇమాన్యుయల్కి మాత్రం ఇది ఫండే కాదని చెప్పాలి. అయితే ఏం జరిగింది అనేది కూడా తెలుసుకుందాం. Biggboss season nine weekend episode Sunday రోజు, సారీ సాటర్డే రోజు నిఖిల్ వెళ్తూ వెళ్తూ బాంబుని సంజన పైన వేశారు కదా. సో సంజనాకి ఫ్యామిలీ వీక్ లేదనమాట. సో హౌస్లో సంజన ఫ్యామిలీ ఎంట్రీ ఇవ్వదు అంటూ తెలియచేశారు. ఇకపోతే ఇప్పుడు సాటర్డే సండే ఎపిసోడ్లో కూడా అదే ఫ్యామిలీ నెక్స్ట్ ఫ్యామిలీ వీక్ వస్తుంది, అందరూ ఫ్యామిలీస్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. అయితే సంజన ఫ్యామిలీ రాదు కాబట్టి నాగార్జున గారిని ఇమాన్యుయల్ రిక్వెస్ట్ చేస్తారా, లేకపోతే బిగ్ బాసే సంజనాకి ఒక ఆఫర్ ఇవ్వడానికి ముందడుగు వేశారా అన్నది మనకి క్లారిటీ లేదు. కానీ సంజన ఫ్యామిలీ ఏదైతే హౌస్లోకి రావాలి, ఇది అంటే ప్రతి ఒక్కరు బిగ్ బాస్కి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఫ్యామిలీ biggboss హౌస్లోకి రావాలని ఉంటుంది. అప్పటి వరకు ఉండాలని కూడా చాలామంది అనుకుంటారు. టైటిల్ గెలవాలి అనుకోవడం కంటే ఫస్ట్ ఫ్యామిలీ హౌస్లోకి రావాలని అనుకుంటారు. సంజన కూడా టైటిల్ రేస్లో లేదు, కాకపోతే ఫ్యామిలీ అయినా రావాలి, ఇన్ని వారాల పాటు ఉంది కాబట్టి. సో ఆ ఎమోషన్ని బ్రేక్ చేసింది biggboss. సో ఇప్పుడు ఏంటంటే సంజనాకు ఒక ఆఫర్ ఇచ్చారో లేకపోతే ఇమాన్యుయల్ రిక్వెస్ట్ చేశాడా అనేది పక్కన పెడితే ఇమాన్యుయల్కి ఒక ఏమంటారు ఒక సాక్రిఫైస్ అయితే చేయమని చెప్పారు సంజన కోసం. సో ఇంతకు ముందు క్యాప్టెన్సీ సంజన కోసం సాక్రిఫైస్ చేశాడు, అది మనకు తెలుసు. ఇప్పుడు సంజన కోసం మరో సాక్రిఫైస్ చేయాలి ఇమాన్యుయల్, నువ్వు అది చేస్తే సంజన ఫ్యామిలీ అన్నది హౌస్లోకి వస్తుంది అని చెప్పి ఇమాన్యుయల్కి చెప్పడం జరిగింది. సో ఇమాన్యుయల్ నేను ఏ సాక్రిఫైస్ ఏదైనా చేస్తాను, ఎందుకంటే సంజన గారు వాళ్ళ ఫ్యామిలీని చాలా మిస్ అవుతున్నారు, ఎస్పెషల్లీ వాళ్ళ బేబీని చాలా మిస్ అవుతున్నారు. సో నేను దానికోసం ఏదైనా చేస్తాను biggboss అంటే ఇమాన్యుయల్ కూడా ఒప్పుకోవడంతో ఇప్పటి వరకు నువ్వు నామినేషన్స్లో లేవు biggboss సీజన్ నైన్ హౌస్కి వచ్చినప్పటి నుంచి. సో ఇప్పటి వరకు biggboss చరిత్రలోనే లేదు అలా ఏ కంటెస్టెంట్ కూడా చివరి దశ ఫ్యామిలీ వచ్చే వరకు నామినేట్ అవ్వకుండా ఉన్నవాళ్ళు. You are the only one. So ఇప్పుడు నువ్వు సంజన కోసం ఏం చేయాలి అంటే నువ్వు ఇప్పటి నుంచి ఎన్ని వారాలు హౌస్లో ఉంటావో అన్ని వారాలు నిన్ను ఎవరు నామినేట్ చేయరు, ఎందుకంటే నువ్వు డైరెక్ట్గా నామినేట్ అయిపోతావు. సో ఆ డైరెక్ట్ నామినేషన్స్కి నువ్వు ఒప్పుకుంటే Sanjana family will be the Bigg Boss house అని చెప్పి ఇక చెప్పడంతో ఇమాన్యుయల్కి నామినేషన్స్ భయం లేదు, ఎలా అయినా సేవ్ అవుతాను, నేను కప్పు కొడతానని కాన్ఫిడెంట్తో ఉన్నాడు కాబట్టి. సో ఇప్పుడు ఏంటి అంటే ఇమాన్యుయల్ ఆ సాక్రిఫైస్కి ఓకే చేశాడు. సంజన ఫ్యామిలీ నెక్స్ట్ వీక్ హౌస్లోకి రాబోతున్నారు. సో ఇమాన్యుయల్ ఒకసారి క్యాప్టెన్సీ, ఇప్పుడు టోటల్ ఇమ్యూనిటీ లాస్ వరకు కూడా ఒప్పుకున్నాడు అనమాట. సో ఇది ఈరోజు బిగ్ బాంబ్ బ్రేకింగ్ అనమాట. సో ఇమాన్యుయల్ ఇప్పటివరకు నామినేట్ అవ్వలేదు నామినేట్ అవ్వలేదు అనుకున్న వాళ్ళందరికీ తెలుసు. మరి ఇప్పటివరకు నామినేషన్స్లోకి రాలేదు. తన ఫ్యాన్స్ ఇప్పటి నుంచి నామినేషన్స్లోకి వచ్చి ఇమాన్యుయల్కి ఓట్ చేస్తారా లేదా అనేది చూడాలి. అయితే టాప్ ఫైవ్లో ఇమాన్యుయల్ కంపల్సరీగా ఉంటాడు, కానీ టైటిల్ రేస్లో అయితే లేడని చెప్పుకోవచ్చు. టైటిల్ రేస్లో కళ్యాణ్ అలానే తనుజ ఉన్నారు. వీళ్ళలో ఎవరు విన్నర్ అవుతారో అన్నది చూడాలి. తనుజ కూడా టైటిల్ రేస్కి దూరం అవుతుందనే టాపిక్ అయితే వినిపిస్తుంది. సో మీకు నచ్చిన కంటెస్టెంట్స్కి ఓట్స్ వేయడం అస్సలు మర్చిపోవద్దని చెప్తున్నా. మరి మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి.